కులపిచ్చి మత పిచ్చి ఏ వ్యక్తికి కూడా అవసరం రాకూడదు, ఉండకూడదు అన్నదే నా అభిప్రాయం. ఎందుకంటే కులం మతం అనేది ఎవరికి కూడా కూడు పెట్టదు, పెట్టదు. మీకందరికి కూడా తెలిసిందే. కొంతమంది రాజకీయ నాయకులు కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసుకోవడానికి బాగా వాడుకుంటున్నారు. ప్రజలు కొంచెం దాని మీద కొంచెం జాగ్రత్తగా బాగా ఆలోచన చేసి కొంచెం సమాజానికి అవేర్నెస్ కల్పిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రాజకీయ ముసుగులో చాలామంది మతాల్ని కులాల్ని బాగా వాడేసుకుంటున్నారు. చాలా దౌర్భాగ్యం. ఇవన్నీ కూడా ఈ బీజేపీ బాగా హైలైట్ చేస్తుంది ఇటువంటి వాటిని. వీటిని తగ్గించాలి. నార్త్ ఇండియాలో గబ్బులు లేపేశారు, దాన్ని నెమ్మదిగా సౌత్ ఇండియాకు కూడా వ్యాపింపజేసుకున్నారు. ఈ రోగాన్ని తగ్గించకపోతే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. దరిద్రమైనటువంటి నీచమైనటువంటి రాజకీయం ఏమైనా ఉందంటే కులాల మీద మతాల మీద రాజకీయాలు చేయడం. ఒక వ్యక్తిని మతంతో దూషించడం, ఇంకా దాని గురించి ఏం చెప్తాం? రాజ్యాంగంలోనే ఉంది, ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించుకోవచ్చు, వాళ్ళు దాన్ని పాటించుకోవచ్చు. దాన్ని కూడా అడ్డంగా మాట్లాడి అడ్డంగా చేస్తుంటారు. ఈ బీజేపీ మతోన్మాదులు కొంతమంది చేసే పనికి మాలిన పనుల వల్ల ఈ మత పిచ్చి ఎక్కువైపోయి మతాల మధ్య గొడవలు సృష్టిస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. వీళ్ళేదో బత్తాయిలు పెద్ద పెద్దగా మాట్లాడతారు కదా, హిందూ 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 అనేసి, అదేవిధంగా బంగ్లాదేశ్ మీద రెచ్చిపోతూ ఉంటారు, పాకిస్తాన్ మీద కూడా రెచ్చిపోతూ ఉంటారు కదా. రీసెంట్గా జనవరిలో కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రభుత్వానికి, బంగ్లాదేశ్ ఆ దేశానికి 60 కోట్ల రూపాయలు ఇచ్చింది. 60 కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చిందయ్యా? మళ్ళీ అక్కడేమో బంగ్లాదేశీలో మన హిందువుల మీద దాడులు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి రాజకీయంగా దాన్ని బాగా వాడుకుంటున్నారు కదా ఆ టాపిక్ని. మరి మన కేంద్ర ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం బంగ్లాదేశ్కి 60 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చింది ఆ దేశానికి. ఎందుకు ఇచ్చింది? ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రీసెంట్గా రాయలసీమకు చెందినటువంటి షేక్ షావలి ఇటీవల తెలంగాణలో జరిగినటువంటి మేడారం జాతరలో కోవా బన్ని అమ్ముకుంటున్నాడు. ఒక మతోన్మాద యూట్యూబ్ ఛానల్, ఆ ఛానల్ పేరు చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ ఆ ఛానల్ వాళ్ళ మీద, అతని మీద ఏ విధంగా తప్పుడు ప్రచారం చేసిందంటే, ఛీ, ఇటువంటి వరస్ట్ మనుషులు, ఇటువంటి వరస్ట్ నీచమంటే వ్యక్తులు సమాజంలో ఉండారా అని చెప్పేసి చాలా బాధేస్తుంది.
అదేదో తేజస్వి ఏదో ఇటువంటి వ్యక్తుల మధ్య మనం బతుకుతున్నామా, ఇటువంటి వ్యక్తుల మధ్య మనం జీవిస్తున్నామా అన్న బాధ అన్నీ వచ్చేస్తాయి. ఒక్కోసారి కోపం కూడా వచ్చేస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇంకా సమాజంలో అందరినీ గౌరవించాలి కాబట్టి ఎవరిని మనం తొందరగా తిట్టలేం. ఆ ఛానల్ మీద రిపోర్ట్లు కొట్టి కూడా లేపేయండి, దరిద్రం వెళ్ళిపోతుంది, తప్పేం లేదు. రిపోర్ట్లు తేజస్వి న్యూస్, తేజస్వి న్యూస్ ఆ ఛానల్ పేరు. యూట్యూబ్లో కొట్టండి రిపోర్టు, తప్పులేం లేదు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళ వల్ల సమాజానికి లాభం లేదు, నష్టమే తప్ప. అయితే ఒక చిరు వ్యాపారి మీద, అతనేదో కోవా బండి అమ్ముకునే చిన్న వ్యాపారి ఈ దుర్మార్గానికి పాల్పడ్డ మతోన్మాదుల మీద సోషల్ మీడియాలో కూడా బీభత్సంగా బీభత్సంగా వ్యతిరేకత కూడా వెలువెత్తుతుంది. షేక్ షావలే అతని పేరు. అతనికి అండగా అనేక మంది ముందు కూడా వచ్చారు. ఆయన కొంతమంది ఆర్థిక సాయం కూడా చేశారు. అతను చెప్తున్నాడు, దీంట్లో ఎటువంటి కల్తీ లేదు, ఎటువంటి కల్తీయే లేదు, నేను ఇదే మా పిల్లలు కూడా పెడతానని చెప్పేసి చాలా బాధ, అసలు ఆ విషాద ఛాయలు నిజంగా చాలా బాధేసింది. అతను మాట్లాడే మాటలు ఎంత నిజాయితీగా మాట్లాడుతున్నాడంటే దాన్ని వీళ్ళు ఒక మతానికి అంటగట్టి ఒక మతోన్మాదులు, ఇంక మనం దాని గురించి ఎంత చెప్తాంలే. సో ఈ మతోన్మాదంతో సమాజాన్ని చీల్చి ఓట్ల వేటలో విజయం సాధించాలనుకునే శక్తుల క్షుద్ర రాజకీయాలను ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు గత 2-3 రోజుల నుంచి దీని మీద అసలు పెద్ద రచ్చే నడుస్తుంది, ఒక యుద్ధమే నడుస్తుంది. చాలామంది ఎవరైతే ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అతని మీద నెగిటివ్గా ప్రచారం చేశారో ఆ వీడియోస్కి వచ్చేటువంటి వ్యూస్ ఎన్నైతే ఉంటాయో దానికి కనీసం ఒక 100 రెట్లు అంతమంది అతనికి సపోర్ట్గా నిలిచారు. నిజంగా చాలా గర్వకారణం. అంతమంది కూడా ముక్త కంఠంతో ఖండించడం చూసి ఎంతో సంతోషం కలిగించింది. మానవత్వం ఇంకా మిగిలే ఉంది అనడానికి ఈ ఘటనే నిదర్శనం. చాలా పూలో పండ్లో ఏదన్నా తినుబండారమో అమ్ముకునే చిరు వ్యాపారాలు చేసుకునే ముస్లింల మీద గత కొన్నేళ్లుగా బీజేపీ ప్రేరేపిత శక్తులు దాడులు చేస్తున్నాయి. వారి షాపులు బాయ్కాట్ చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నారు. పల్లెటూళ్ళకు కూడా వ్యాపించేసింది ఈ జబ్బు. సో దీనికి షేక్ షావలి అతని పేరు, అతని ఉదంతమే మనం ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. మతం ఆధారంగా విద్వేషం రగిల్చి భారత సమాజాన్ని చీల్చే శక్తుల పట్ల వారు ఏ మతం వారైనా సరే అప్రమత్తంగా ఉండకపోతే దేశం, మన భారతదేశం కుక్కలు చింపిన విస్తరలా తయారవుతుంది అనడానికి నిదర్శనం. ఆ రోజు 10 మంది కలిసి అవమానించారు అతన్ని. ఈరోజు లక్షల మంది అతనికి అండగా నిలిచారు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను కూడా. అనేక మంది డబ్బులు కూడా దానం చేశారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం దాని మీద ఒక పెద్ద చర్చ నడుస్తుంది. 10 రూపాయలకి ఎలా అమ్ముతావు, ఇందులో ఏదో కలిపావు, నువ్వు ఏదో కుట్ర చేస్తున్నావు, నువ్వే తిను ఫస్ట్ అని చెప్పేసి కొంతమంది వ్యూస్ కోసం మతం రంగు పులిమి అవమానించారు అతన్ని. తీరా ఆ వీడియోకి వచ్చేటువంటి వ్యూస్ కంటే లక్షలాది మంది మతం పేరుతో అవమానించబడినటువంటి వ్యక్తికి మాత్రం మతం కులం అనే తేడా లేకుండా సపోర్ట్ చేస్తున్నారు సమాజంలో జనాలందరూ కూడా. అందరిది కామన్గా వచ్చే సందేహాలే. మీరు పెద్ద పెద్ద రెస్టారెంట్లకు వెళ్తారు కదా, పెద్ద పెద్ద రెస్టారెంట్ వాళ్ళని ఇలాగే అడుగుతారా? పెద్దవారి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు, ఎందుకు డిస్కౌంట్ ఇస్తున్నారు అని చెప్పేసి అడగచ్చు కదా. అక్కడ మాత్రం అడగరు. మనం తినే ఆహారంలో ఎంత కల్తీ జరిగిందో నిర్ణయించేందుకు ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళు అప్పుడప్పుడు పెద్ద పెద్ద రెస్టారెంట్లు, హోటల్స్ కూడా వెళ్ళి తనిఖీలు చేసి ఒక తప్పు ఉంటే కేసు నమోదు చేస్తారు. అంతేగాని వాళ్ళని అవమానించేలా ఎవరు కూడా బిహేవ్ చేయరు. 10 మంది ఒకే వస్తువును ఒకే రేటుకు అమ్ముకునే రూల్ ఎక్కడ కానీ లేదే ఈ దేశంలో. ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడ కానీ లేదు. ఒకడు 50% డిస్కౌంట్ అంటాడు, ఇంకోటి 100% డిస్కౌంట్ అంటాడు, ఇంకొకటి 1 రూపాయికే ఇస్తాడు. 1 రూపాయికే ఇప్పుడు తీసుకోబోండి అని చెప్పేసి మాట్లాడతారు. ఇప్పుడు తీసుకెళ్ళండి మళ్ళీ కానీ డబ్బులు కట్టండి అని చెప్పేసి కూడా కొంతమంది ఆఫర్ ఇస్తుంటారు. ఇదంతా కూడా వాళ్ళ వాళ్ళ బిజినెస్ ట్రిక్స్. కానీ ఆ మతోన్మాద ఛానల్ ఏదైతే చెప్పానో తేజస్వి, ఆ ఛానల్ ఓనర్ కూడా కాబట్టి ఇటువంటి మతోన్మాదాలను మాత్రం తిప్పి కొట్టాల్సిన అవసరం కూడా ఉంది. దీని మీద నాన్ వేసిన అతను కూడా చాలా అతను చెప్పాడు, ఈ 2026 మొత్తం కూడా ఈ బత్తాయిల్ని ఉతికి ఆరేసేదాకా వదలననేసి. వీళ్ళకి అంత రోషం పౌరుషాలు ఉంటే 10 రూపాయలకే 10 రూపాయలకే కోవా బండి అమ్ముతున్నాడని చెప్పేసి చుట్టుపక్కల ఈ మీడియా ఏదైతే ఉందో, ఈ సోషల్ మీడియా కానీ ఏదైనా సరే, యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో 99 పైసలకే పావలాకే ఎకరాలు ఎకరాల ప్రభుత్వ భూముల్ని అప్పడంగా కూటమి ప్రభుత్వం అమ్మేస్తుంది, ఇచ్చేస్తుంది. దాన్ని మాత్రం ఎవడు ఒక్కడు కూడా అడగడే. 99 పైసలకి పావలాకి ఎకరాలు ఎకరాల ప్రభుత్వ భూములు కట్టబెట్టేస్తున్నారు కూటమి ప్రభుత్వం. దాన్ని మాత్రం ఎవడు అడగడు. ఏ మీడియా సంస్థ వెళ్ళి అక్కడికి వెళ్ళి అడగదు, ఏ యూట్యూబ్ ఛానల్ వాడు వెళ్ళి అడగడు. కానీ 10 రూపాయలకి ఏదో కోవా బండి అమ్ముకుంటే అతని మీద పడి మతోన్మాదంతో పిచ్చి కుక్కలాగా అరుస్తున్నారు. సిగ్గుండాల కొంచెమైనా సరే. ఇటువంటి వాటిని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి.